హాయ్ అండి, welcome to my channel అండి. ఇవాళ సేమియా ఉప్మా రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇలాగా. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకుని దాంట్లో వాటర్ పోసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల సేమియా పొడి పొడిగా వస్తుంది బాగా. దాని తర్వాత సేమియాని పోసుకోవాలండి. సేమియా పోసుకొని బాగా కలుపుకోవాలి. మరిగించాలి కూడా సేమియాని. అది కొంచెం మెత్తగా అయ్యే వరకు కూడా కొంచెం సేమియాని బాగా కలుపుకుంటూ మరిగించుకోవాలండి. తర్వాత సేమియా ఉడికిపోతుంది. బాగా ఉడికిపోయినాక సేమియాని ఇలా ఒక స్ట్రెయినర్ తీసుకొని దాంట్లో పోసుకోవాలండి. పోసుకుంటే అప్పుడే సేమియా అంతా జిడ్డుగా లేకోకుండా మంచి పొడి పొడిగా వస్తుందండి. సేమియా ఉప్మా చాలా బాగుంటుంది. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో 2 ఎండుమిర్చి, పల్లీలు, తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ ఉప్మాకి వేసుకున్నట్టే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అవన్నీ పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. వేయించుకున్నాక మొత్తం అన్నీ వేసుకున్నాక బాగా కలుపుకొని వేయించుకోవాలండి. వేయించుకున్నాక తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక తర్వాత మనం ఉడికించుకున్న సేమియా ఉంది కదండి, ఆ సేమియా కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు వేయించుకున్నాక సేమియా మొత్తం పొడి పొడిగా అవుతుందండి. జనరల్గా వాటర్ పోసుకొని ఉడికించుకునే సేమియా కంటే కూడా ఇలా ఫస్ట్ సేమియాని ఉడికించుకొని పక్కన పెట్టుకుని చేసుకునే సేమియా ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. చాలా డైట్ ఫుడ్ అని కూడా చెప్పుకోవాలి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఉప్మా అయితే చాలా పొడి పొడిగా ఉంటుందండి. సేమియా వాటర్ పోసి ఉడికిస్తే కొంచెం వాటరీ వాటరీగా ఉంటుంది, కానీ ఇదైతే అలా ఉండదు, చాలా పొడిగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఫైనల్ రెసిపీ అయిపోయిందండి. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, సబ్స్క్రైబ్ టు my channel అండి.